Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 26వ భాగాన్ని వినేద్దాం. Mom, let me enjoy this moment. చిన్మయికి తెలిస్తే తను ఎంత హ్యాపీగా ఉంటుందో కదా అన్నాడు నవ్వుతూ. అలా ఉండేదే అయితే అబార్షన్ చేయించుకోదు, తనకి ఆ బేబీ అవసరం లేదు, ఇంకా భ్రమలో ఉండమాకు అంది సీరియస్గా. ఒకవైపు రాధగారు చెప్పింది కూడా నిజమే అనిపించింది అతనికి. ఆలోచిస్తున్న అతన్ని చూసి, అప్పుడు సిచ్యువేషన్స్ వర్స్గా ఉన్నాయంటే ఇప్పుడు అలా లేవు కదా, ఆదిత్య లేడు, చిన్మయికి తోడుగా అభి ఉన్నాడు, తను ఈ ప్రెషర్ని హ్యాండిల్ చేసే బేబీని యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువే అంటూ వెళ్తున్న అభి అంది వైదేహి. మార్నింగ్ వస్తాను అన్నాడు. వైదేహి చెప్పింది విన్న రాధగారు మాట్లాడలేకపోయారు. ఆమెకి చెప్పు మామ్, కొన్ని రోజులు బేబీని జాగ్రత్తగా చూసుకోమని అని చెప్పి అక్కడి నుండి వచ్చేశాడు చిన్మయి ఉన్న రూమ్లోకి. లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ లేకపోయినా ఆమెని దగ్గరగా చూడాలి అనుకున్నాడు. పక్కన ఉన్న స్టూల్ ఆమె పక్కకు లాక్కుని చేయి పట్టుకుని ఆమెనే చూస్తున్నాడు అతను. అలాగే ఎంతసేపు చూసినా తనివి తీరినట్టుగా సరిగ్గా యాక్సిడెంట్ అయినప్పుడు తనని హాస్పిటల్లో చేర్చి జాగ్రత్తగా చూసుకున్న చిన్మయ్ గుర్తొచ్చింది అతనికి. అంటే గతంలోకి వెళ్తున్నాడు అభి. చూద్దాం రండి. అబ్రాడ్ నుండి రాగానే యాక్సిడెంట్ అయింది ఆదిత్య వల్ల, అనుకోకుండా డాష్ ఇచ్చి భయంతో వెళ్ళిపోయారు అనుకుని హాస్పిటల్లో జాయిన్ చేశారు అతన్ని. ఎలా ఉంది ఇప్పుడు అడుగుతున్న డాక్టర్ ఆశ్చర్యంగా చూస్తుంటే మిస్సెస్ చిన్మయ్ భరద్వాజ్ అంది. అప్పుడు చెప్పాడు, ఇంజ్యూరీస్ ఎక్కువగా లేవు, 4 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేయొచ్చు, కానీ అతనికి రెస్ట్ అవసరం లేదంటే నీ జాయింట్స్కి ప్రమాదం అని చెప్పాడు. Thank you చెప్పి అభి దగ్గరికి వెళ్ళింది చిన్మయ్. ఫోన్ మాట్లాడుతున్నాడు. బిజీ మా ఫ్రెండ్స్తో చిన్న ట్రిప్, మళ్ళీ ఎప్పుడొస్తానో అని వదలట్లేదు వీళ్ళు అని కొద్దిసేపు మాట్లాడి కట్ చేసి చిన్నుని చూశాడు. యాపిల్ తింటూ అంది, అబద్ధాలు చెప్తావా నువ్వు అంటూ. నేనేం సత్యహరిశ్చంద్ర కాదు కదా అన్నాడు తనతో. అంది. అమ్మకి చాలా ఇష్టం నేను, ఇప్పుడు యాక్సిడెంట్ గురించి చెప్తే ఇంటికి వచ్చేయమంటుంది, వెళ్ళనివ్వదు ఇక అని చెప్తూ నవ్వాడు. తను నవ్వి, మినిమం 15 డేస్ నీకు రెస్ట్ కావాలంట, ఎలా ఉంటావు హాస్టల్లో మరి అని అడిగింది. చాలాసేపు ఆలోచిస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చి, పోనీ మీ హాస్టల్కి వచ్చేదా సన్నని నవ్వుతూ అడిగాడు. నాకు ప్రాబ్లం ఏం లేదు అభి, నీకే ప్రాబ్లం ఏమో, మొత్తంగా 180 గర్ల్స్ మధ్య పాపట్ అయిపోతావేమో, అసలే క్యూట్గా ఉంటావు అంది. ఇలా రా అన్నాడు తనతో. తింటూనే ముందుకు వెళ్ళి ఏంటి అన్నట్టుగా కనుబొమ్మలు ఎగరేసింది. చేతిలో యాపిల్ తీసుకుని పేషెంట్ నేననుకుంటా అని అంటూ చిన్మయిని గుర్రుగా చూశాడు. ఎలా ఉంది ఇప్పుడు అంటూ అతని చేయి పట్టుకోగానే టెన్స్ అయ్యావా అన్నాడు ఎర్రగా అయిన కళ్ళు చూస్తూ. భయం పుట్టింది అభి, బట్ మొండిగా అనుకున్నా నీకేమీ అవ్వదని అతని పక్కన కూర్చోబెట్టుకోగానే ఏడ్చేసింది తను. ఓయ్ షేర్ని, నువ్వు ఏడిస్తే అస్సలు బాలేవు తెలుసా అన్నాడు బుగ్గ మీద జారిన వాటర్ తుడిచి.
ఏడవను నేను అని అభి మొబైల్ తీసుకుని ఫ్రంట్ క్యామ్లో చెదిరిన కాజల్ చూసుకుని ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది. తర్వాత వారం రోజులకి అభిషేక్ ఫ్రెండ్ అరేంజ్ చేసిన గెస్ట్ హౌస్ ముందుగా తెలియదు అభికి. సెట్ అయ్యేదాకా మెయిల్ నర్సుని అపాయింట్ చేసుకుని వెళ్ళాడు. చిన్నుని వెళ్ళమనే ధైర్యం అభికి ఉందా? అది కూడా ఇష్టమైన అమ్మాయి, మన నీడ్స్ చూస్తుందంటే వద్దని ఎలా చెప్తాడు? ఆలోచిస్తున్న అభికి బ్యాగ్తో వచ్చిన చిన్మయిని చూశాడు. ఏంటివి? నీకు బట్టలు, నాకు కూడా నీ సైజ్ తెచ్చా, బట్ బ్రాండ్ తెలీదు అంది అన్ని కబోర్డ్లు అడ్జస్ట్ చేస్తూ. ఏ అన్నాడు కావాలని. నీవి చాలా ఎక్స్పెన్సివ్ అభి, అంత ఎఫెక్ట్ చేయలేను నేను. ఫ్రెండ్స్ని అడిగితే అడ్జస్ట్ చేస్తారు, బట్ నీకోసం కదా నా సేవింగ్స్లోనే తేవాలని నన్ను అడగచ్చు కదా అన్నాడు. మర్చిపోయా అంది సింపుల్గా. ఆహా హా అన్నది. కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాడు అభి. ఇప్పుడు నడుస్తున్నాడు నెమ్మదిగా. అలా ఒకరోజు నువ్వు నాకు సేవలు చేయడానికి వచ్చినట్టు లేదు, నేనే నీకు సేవలు చేస్తున్నట్టుంది. బెడ్ మీద కూర్చుని అతని తైపై తలపెట్టుకుని చిన్మయ్ హెడ్కి ఆయిల్తో మసాజ్ చేస్తూ చెప్పాడు. ఏదో ఒకటి అనుకో, చాలా బాగా చేస్తున్నావు అభి, మళ్ళీ స్టేట్స్ వెళ్ళే ఆలోచన మానుకోరాదు అంది కళ్ళు తెరవకుండా. ఉండి ఏం చేయాలి ఇక్కడ చదువు లేకుండా అని నవ్వాడు. సెలూన్ పెట్టుకుందాం, mister Bharadwaj salon and massage centre, బాగుంది కదా అని అడిగింది. బాయ్స్కి కాకుండా ఫిమేల్ ఓన్లీ అని పెడదాం, అప్పుడు బాగుంటుంది చెప్పాడు మసాజ్ అయిపోయినట్టు జుట్టు సరిచేస్తూ. నాకేం ప్రాబ్లం లేదు అంది కూర్చుని రిలాక్స్డ్గా ఫేస్ పెట్టి. అందుకే చెప్పేది పడుకో అంటూ. నేను బాగానే ఉన్నాను కదా చిరుకోపంగా అడిగాడు. కిందికి దిగి నన్ను పట్టుకోకుండా 4 అడుగులు వేయి, అప్పుడు చెప్పు సేమ్ డైలాగ్ అంటూ కనుబొమ్మ ఎత్తింది. రాక్షసి అంటూ దగ్గరికి తీసుకొని 10 days అవుతుంది హాస్టల్ వెకేట్ చేసి, కాలేజ్ కూడా వెళ్ళలేదు, ఇప్పుడు బాగానే ఉన్నా, వెళ్ళు నువ్వు లాలిస్తూ చెప్పాడు. సంవత్సరం అంతా ఉండే కాలేజే కదా, ఎక్స్ట్రా అవర్స్ చదవచ్చులే, అయినా ఆడపిల్ల పక్కనుంటే ఏదో బాంబు ఉన్నట్టుగా భయపడతావేంటి స్వామి అంది సిచ్యువేషన్ చేంజ్ చేయాలని. నీకు నువ్వే అనుకుంటే ఎలా, నేను చెప్పాలి కదా నువ్వు ఆడపిల్లవి అని. అయితే చెప్పు, బట్ అవుట్డేటెడ్ ఐడియా ఇది, చెప్పాలంటే కనిపించాలి బేబీ. అవుట్డేటెడ్ అయినా నీలాంటి బ్రేవ్ గర్ల్స్ కానీ చూస్తే కానీ అనిపిస్తుంది పొరపాటున అమ్మాయిలుగా పుట్టారని. తిడుతున్నావా పొగుడుతున్నావా అన్నది. రెండు కాదు నిజం చెప్తున్నా అన్నాడు. సర్లే కాఫీ తేనా? వద్దు నువ్వు తెచ్చుకో అంటూ వెళ్తున్న చిన్మయిని చూసి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా అరవింద్ గారికి కాల్ చేసి తన ప్రేమ గురించి చెప్పాడు.
తర్వాత 2 రోజులకి. తప్పదా బిక్కమొహం వేసుకుని అంది. Your wish, బలవంతం లేదు చెప్పి భుజాలు ఎగరేశాడు. మాన్స్టర్ అంటూ వెళ్ళిన తనని చూసి మెయిడ్కి చెప్పి చిన్మయ్ ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాడు. 20 నిమిషాలకి పిలిచింది అభిని. స్టిక్ పట్టుకుని వెళ్ళాడు రూమ్లోకి. మిర్రర్లో చూసుకుంటూ డ్రెస్ అడ్జస్ట్ చేసుకుంటుంది. ఆమె వెనకగా వెళ్ళి గార్జియస్ అన్నాడు. బర్త్డే నీది అభి, గిఫ్ట్ నేనివ్వాలి ఇబ్బందిగా మరోసారి డ్రెస్ అడ్జస్ట్ చేసుకుంటూ అభి వైపు తిరిగింది. నువ్వు చాలా పెద్ద గిఫ్ట్ నాకు, ఇమాజిన్ కూడా చేయలేవు శ్రీ చెప్తూ ఆమెని దగ్గరగా అనుకుని నడుము చుట్టూ చేతులు వేసి ఆమె పెదవులు అతని పెదవులతో బలవంతంగా మూసేశాడు. అతన్ని దూరం జరుపుతూ సిగ్గులేదు నీకు అంది షై అవుతూ. బ్లష్ అవుతున్న ఆమెని చూస్తూ మళ్ళీ ముద్దు పెట్టుకోవడానికి వెళ్తుంటే మరీ ర్యాష్గా ఉంది, నీ గడ్డం గుచ్చుకుంటుంది కంప్లైంట్ ఇస్తున్నట్టుగా చెప్తున్న చిన్నుని చూసి నవ్వుకుంటూ ఓకే షేవ్ చేసుకున్నాక కంటిన్యూ చేద్దాం, ఇప్పుడైతే ఇది తీసుకో అని బుగ్గ మీద ముద్దు పెట్టి will you marry me అన్నాడు. ఇలాగా ప్రపోజ్ చేస్తారెవరైనా అని నవ్వుతూ అంది. నువ్వు గుర్తు చేసుకో ఎలా చేసావో థియేటర్లో, దానితో పోలిస్తే ఇది చాలా బెటర్. మొహం మార్చిన అభి మొహం దోసిట్లో బంధించింది. అతను వదిలిన ముద్దుని కొనసాగించింది. గుచ్చుకుంటుంది అన్నా ఆమెని వదులుతూ అడిగాడు. హా, బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలి కదా, పర్లేదు అంది. ష్యూర్ కదా అంటూ సిగ్గుపడుతున్న ఆమె కళ్ళు చూసి తేనెలూరుతున్న పెదవులు అందుకున్నాడు. చాలాసేపటికి వదిలి లుకింగ్ వెరీ హాట్ అన్నాడు. గార్జియస్ నుండి హార్ట్కి వచ్చావా సిగ్గుపడుతూ అతని మెడవంపులో తలదాచుకుంది. పర్మిషన్ ఇచ్చావుగా, చనువు తీసుకోకపోతే పట్టించుకోవడం లేదంటావు కదా. అవునా అని చెప్పి డాడీకి చెప్పాను నీ గురించి, ఆయనకి ప్రాబ్లం లేదు, మమ్మీతో మాట్లాడతా అన్నారు అని చెప్పాడు. అంది వాళ్ళు ఒప్పుకోవాలని మనసులో అనుకుంటూ. అప్పుడే డోర్ కొట్టారు మెయిడ్. నేను చూస్తా అని వెళ్ళిన చిన్మయితో మీకోసం ఎవరో వచ్చారు అంది. వస్తున్నా అంటూ అభిని హాల్లో కూర్చోబెట్టి పక్కన ఉన్న లివింగ్ ఏరియాలోకి వెళ్ళింది. కూర్చున్న పద్మనాభం చూసి ఆశ్చర్యంగా నాన్న మీరేంటిక్కడ అని సంతోషంగా వెళ్ళింది. కూతురి డ్రెస్ చూసి మొహం చిట్లించి అంటే నాకు తెలిసింది నిజమన్నమాట అన్నాడు అసహ్యం నిండిన చూపుతో. ఏం తెలిసింది? ఎలా వచ్చారు ఇక్కడి దాకా? ఫోన్ చేస్తే వచ్చేదాన్ని కదా నాన్న అని కన్సర్న్గా అడిగినా అక్కడ అతను అర్థం చేసుకుంది నిజమని నమ్మి చిన్మయిని గట్టిగా కొట్టి హుటాహుటిన వెళ్ళిపోయాడు ఊరికి రా అంటూ. కన్నీళ్లతో నిల్చుంది వెళ్తున్న పద్మనాభంని చూస్తూ. అలా గతాన్ని పలకరించిన అతనికి అనుకోకుండా అతని తాకిన ఆమె చేతివేళ్లు చూస్తూ వాటిని అతని ఫింగర్స్తో బంధిస్తూ ఈ లోకంలోకి వచ్చాడు. చాలాసేపు ఉన్నారు. ఇలా ఉండడం పేషెంట్కి కూడా మంచిది కాదు, ఇన్ఫెక్షన్ వస్తుంది అంది హెడ్ నర్స్. టైం చూసిన అతను దాదాపు 2 గంటలు అక్కడే ఉండడం చూసుకుని సారీ అని చెప్పి బయటికి వెళ్ళాడు. అతను వెళ్ళగానే మరోసారి ఆ రోజుకి చిన్మయి లెగకుండా ఉండేలా డాక్టర్ మనోహర్ ప్రిపేర్ చేసిన ఇంజెక్షన్ సెలైన్ ద్వారా ఇంజెక్ట్ చేసింది ఆవిడ.
తర్వాత రోజు ఉదయం భరణం అడిగిన కారణంతో తనని చంపబోయిన ఆదిత్య నుండి తనని తాను రక్షించుకోవడం కోసం మాత్రమే అతన్ని చంపినట్టు ఆ ఇంటి పనిమనిషి సాక్ష్యం చెప్పడంతో వైదేహిని నిర్దోషిగా పరిగణించారు. వైదేహి ఆదిత్యని చంపింది కేవలం ఆత్మరక్షణ కోసమే అని కోర్టుకి ఎవిడెన్స్ సమర్పించడంతో వైదేహి మీద ఉన్న ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్ తీసేసి ఆదిత్య మరణానంతరం అతని ఆస్తులపై ఎవరికీ హక్కు ఉండకూడదు అని వీలునామాలో రాసుకోవడంతో ఆ విషయం ఎటూ తేలలేదు. అదే విషయంలో విచారణ వారం రోజులకి వాయిదా వేసి ఆస్తి ఆదిత్య తనంతరం ఎవరికి ఏ విధంగా చెల్లగలదో సాధ్యాసాధ్యాలు తెలుసుకోమని ఆర్డర్ వేశారు. తనకి శిక్ష పడుతుందని బలంగా నమ్మిన వైదేహి కేసు నుండి అంత సులువుగా తను తప్పించుకుంటుందనుకోలేదు. అభిని చూస్తూ ఎలా చేసావు ఇదంతా అంది. కోర్టుకి సాక్ష్యాలు కావాలి వైదేహి, మర్డర్ నువ్వే చేశావని ఒప్పుకున్నావు, అందుకు కారణం నువ్వు చెప్పలేవు, ఎందుకంటే ఆదిత్యని చంపిన చిన్మయ్ హాస్పిటల్లో ఉంది కాబట్టి. తన కోసం ఆలోచించిన నీ కోసం కోర్టుకి ఇదంతా ఆత్మరక్షణ కోసం చేసిన హత్య మాత్రమే అని నిరూపించడం కష్టమేమీ కాదు నాకు అని చెప్పి వెళ్దామా అన్నాడు. చూసింది ఎక్కడికి అన్నట్టుగా. పీయూష్ కాన్షియస్ అయ్యాడట చెప్పి కోర్టు బయటికి నడిచాడు. హాస్పిటల్కి వెళ్ళిన వారు పీయూష్ దగ్గర ఉన్న కమిషనర్ని చూసి అడుగులు నెమ్మదించాయి. పీయూష్కి దాదాపు అక్కడ ఏం జరిగిందని అంతా తెలుసు. కాన్షియస్లో లేనందున అక్కడ జరిగిన హత్య వైదేహి తన మీద వేసుకుందని పీయూష్కి తెలియదు. నిజం చెప్తే కేసు మళ్ళీ మొదటి నుండి ప్రారంభిస్తారు. అప్పుడు చిన్మయి మళ్ళీ కోర్టుకి వెళ్ళాలి. వైదేహి అభిలలో ఎవరికీ ఇష్టం లేదు చిన్మయి తిరిగి కోర్టుకు వెళ్ళడం. మిర్రర్ నుండి కమిషనర్ గారిని చూస్తూ లోనికి వెళ్లారు. రెస్ట్ తీసుకో అంటూ వెనక్కి తిరిగిన అతనికి ఎదురుగా అభి, వైదేహి. వైదేహి తలనిమిరి నాకు పనుంది వెళ్ళాలి అని వెళ్ళిపోయాడు స్పీడ్గా. ఆశ్చర్యపోయింది వైదేహి. కమిషనర్ వెళ్ళగానే పీయూష్ని చూసింది తను. ఎందుకు చేశావిలా అనలేదు. జరిగింది డాడీ చెప్పారు, ఇదంతా చిన్మయికి తెలిస్తే తను సైలెంట్గా ఉంటుందనుకుంటున్నావా అని అడిగాడు. తను కాన్షియస్ అయ్యేలోగా కేసు క్లోజ్ అయిపోతుంది అభి అంటూ అతన్ని చూసిన పీయూష్ని how you feel now అన్నాడు. తలాడించి తర్వాత అయినా తెలియాల్సిందే కదా, శిక్ష తప్పినందుకు సంతోషించే అమ్మాయిలా కనిపించలేదు నాకు అన్నాడు చిన్మయిని గుర్తు తెచ్చుకొని. That's my responsibility, అదంతా నేను చూసుకుంటాను అంటూ thank you, మీ నాన్నగారి దగ్గర నిజం దాచారు అన్నాడు. That's my responsibility అని వైదేహిని చూశాడు. దించిన తల ఎత్తలేదు తను. 5 రోజుల తర్వాత హైదరాబాదులో మేఘావృతమైన ఆకాశం ఉదయాన్ని కూడా కారు చీకటిగా మార్చేశాయి. కొద్దిగా కూడా తొంగి చూసే వీలులేక మౌనంగా మబ్బుల చాటున దాక్కున్నాడు భానుడు. ఎవరికీ తన అవసరం లేదేమో అన్నట్టుగా నల్లని మేఘాలు ఉధృతం అవుతుంటే ఉదయం మధ్యాహ్నం అవుతున్న నిద్ర లేవాలని అనిపించక దుప్పటి అలాగే కప్పుకుని పడుకుంది తను. చిన్ను లెగచ్చుగా ఇకనైనా గంటసేపులా పిలుస్తుంది గీత.
పిలుస్తున్న కొద్దీ దుప్పటి మీద పట్టు పెంచుతూ ఇంకా పైకంటూ జరుపుకుంటుంది తను. మెడిసిన్ వేసుకోవాలి, ఇప్పటికే లేట్ అయింది అని గట్టిగా చెప్తుంది గీత. విననట్టుగా తను కొద్దిగా తొలగించుకుని దుప్పటి నిండుగా కప్పుకుని మళ్ళీ పడుకుంది చిన్మయిశ్రీ. ఇంకా లాభం లేదని మొండిపిల్ల, సరే నీ ఇష్టం పడుకో, నేను వచ్చే వరకు బెడ్ మీద నుండి దిగావంటే అభికి చెప్తాను, ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను అని తన సమాధానం కోసం కూడా చూడకుండా వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన గంటకి లేచింది చిన్మయి. అభి ఇంకా రాకపోవడంతో ఎక్కడికి వెళ్తున్నావని అడగని తన మూర్ఖత్వానికి తనని తానే తిట్టుకుంటూ అక్కడక్కడ తగిలిన గాయాలు ఎదురుగా మిర్రర్లో కనిపిస్తుంటే వాటి వైపే చేతితో తడుముతూ మెడ దగ్గరున్న కట్టు మీద చేయి నిలిపింది. ఆ మాత్రం దానికే నొప్పి పుట్టడంతో గాయం ఇంకా పచ్చిగానే ఉందనుకుంటూ ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ మీద కూర్చునింది. వచ్చే వరకు లేవద్దన్నానా చొరవగా చిన్మయి నుండి దువ్వెన తీసుకుని అడిగింది గీత. అభి కాల్ చేశాడా అంది. లేదు అంటుండగా ఇంటికి వెళ్ళాడా అని అడిగింది దిగులుగా. అతను ఎక్కడికి వెళ్ళాడో తెలిసిన గీత మౌనంగా ఉంది. ఆ మౌనం మరోలా అర్థమైంది తనకి. వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయరు, తనకి నువ్వైనా చెప్పు, నాతో ఉంటే తన వాళ్ళను దూరం చేసుకోవాల్సి వస్తుందని. నిన్న ఉదయం డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్లిన అభిని చిన్మయిని గుమ్మం దగ్గరే ఆపేశారు రాధా అరవింద్ గారు. చిన్మయి ఉండడానికి అంగీకరించలేని వారి వైఖరి ఇప్పటికీ అలాగే ఉండడంతో తనని తీసుకుని ఫామ్ హౌస్కు వచ్చేశాడు అభి. ఆమెకి తోడుగా గీతాని పెట్టి అదే రోజు సాయంత్రం ఎక్కడికో వెళ్ళాడు. అమ్మా నాన్న చెప్తేనే విననివాడు నేను చెప్తే వింటాడా అన్నది గీత. అమ్మా నాన్న కాదు అనుకుంటే ఆ బాధ ఎలా ఉంటుందని ఫేస్ చేస్తున్నా నేను. అభి కూడా అదే బాధని ఫేస్ చేస్తూ ఉంటే మా కలయికకి అర్థం ఉండదు దీది. అందరినీ నొప్పించే ప్రేమని 6 ఏళ్ల క్రితమే వద్దనుకున్నాను. ఇప్పుడు స్వార్థంతో కావాలనుకున్నా హ్యాపీగా అయితే ఉండలేను. ఆ విషయం అభికి అర్థమయ్యేలా ఎలా చెప్పాలో తెలియడం లేదు అంటూ గీతని చూసింది. చిన్మయి నుండి అలాంటి మాటలు ఊహించలేదు తను. తన కోసం అందరినీ వద్దనుకున్నాడని అభి మీదున్న ప్రేమ ఆరాధనగా మారుతుందనుకుంది తను. కానీ చిన్మయి మనసులో ఇంకా రాధా అరవింద్ గారి మాటలే ఉన్నాయని తను ఊహించలేదు. 25 ఏళ్ల కొడుకుని తల్లిదండ్రులకి దూరం చేయకూడదని ఆలోచిస్తున్నాను తను. తన బిడ్డ బ్రతికే ఉందని తెలిస్తే ఎలా రిసీవ్ చేసుకుంటుంది? తనని తన బిడ్డగా అంగీకరిస్తుందా లేదా ఆదిత్య బిడ్డ అని దూరం చేసుకుంటుందా అని ఆలోచిస్తున్న గీతని కదిపి చెప్తారా అంది. నిజంగా చెప్పనా? ఒకవేళ అభి వెళ్ళిపోతే రాధగారి దగ్గరకు అంటున్న గీత మాటకి మౌనం సమాధానంగా ఉంటే, నీ కళ్ళు ఒకటి చెప్తున్నాయి, మాటలు ఇంకోటి. అందరి కోసం తర్వాత ఆలోచించు. ఇప్పుడు అభి గురించి ఆలోచించే సమయం వచ్చింది చిన్ను. వెళ్ళిపోవాలని అన్నిసార్లు కోరుకోవడం కూడా మంచిది కాదు. పైన తదాస్తు దేవతలు ఉంటారు. నవ్వు కనిపించకుండా చెప్పి జుట్టుకి బన్ అడ్జస్ట్ చేసి వెళ్ళిపోయింది. తను ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుండి నిన్న శాశ్వతంగా ఆ ఇంటికి దూరం అయ్యే వరకు రాధగారి ప్రవర్తనలో కొద్దిగా కూడా తేడా లేకపోవడం గుర్తు తెచ్చుకున్న తనకి అభిని పొందాలి అనుకుంటే అతనికి కూడా కుటుంబం ఉండదని అర్థమైంది. అప్పుడే చెప్పాలనుకుంది అభితో నేను వెళ్ళిపోతా అని. వింటాడా అని మనసు వేసిన ప్రశ్నకి మౌనంగా తన వెనకే ఫామ్ హౌస్కి వచ్చింది. ఆలోచనలతో సతమతమవుతున్న చిన్మయ్ నిన్నటి నుండి ఒక్క ఫోన్ కూడా చేయని అభి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియక కాల్ చేసింది. 4 సార్లు రింగ్ అయినా లిఫ్ట్ చేయలేదు తను. మళ్ళీ ఏం చేయబోతున్నావు అభి? తెలియకుండానే తలుచుకుంది అతన్ని. అంతలోనే గీత కంగారుగా వచ్చింది. రాధమ్మ వచ్చారు, నీతో మాట్లాడాలి అంటున్నారని. చిన్మయికి చెప్పేలోగే గదిలోకి వచ్చింది రాధ. ఆమెను చూసి నిల్చోబోతుంటే కూర్చో అంటూ చొరవగా చిన్మయిని బెడ్డుపై కూర్చోబెట్టి తను పక్కనే కూర్చుంది. రాధగారిని తదేకంగా చూస్తూ ఏమైనా చెప్పాలా అంది. చెప్పడానికి ఆలోచిస్తున్నారు ఆవిడ. కొంచెం టైం ఇవ్వండి, అభిని పంపిస్తాను. ఇప్పుడు అతను నేను చెప్పినా వింటాడని నేను అనుకోవట్లేదు అని నిజాయితీగా చెప్పి ఆమెను చూసింది. నీ బేబీ బ్రతికే ఉంది చిన్మయ్, పాపను తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో. ప్రపంచంలో నువ్వెక్కడికి వెళ్ళినా నీకు నీ బిడ్డకి లోటు రాకుండా మేం చూసుకుంటాం. నా బిడ్డని నాకు వదిలే అని చెప్పి బ్యాగ్ నుండి ముందే సైన్ చేసిన చెక్ తీసి చిన్మయ్ చేతుల్లో పెట్టింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.